తెలియపరుస్తాం. సరే, ఇప్పుడు మనం ప్రార్థన కొరకు కొద్ది మాట చూసి ప్రార్థనకు వెళ్దాం. దేవుని వాక్యంలో నుండి మనం లూకా సువార్త ప్రార్థన కొరకే 13వ అధ్యాయము అందరం కలిసి చదువుకుందాం. లూకా సువార్త 13వ అధ్యాయం, Luke gospel chapter 13 verse 6, 13వ అధ్యాయం 6వ వచనం అందరం కలిసి చదువుకుందాం. అది అందరము 13:6 అందరం కలిసి చదువుకుందాం. చదవండి. మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను, ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడినను, అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమియో. ఇక్కడ మనం చూసినప్పుడు ఒక ఉపమానం చెప్తూ వచ్చాడు. ఆయన అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. యేసు ప్రభు వారు చెప్పిన ఉపమానం ఏంటంటే, ఒక మనుషునికి ఏముందంటే అక్కడ ద్రాక్ష తోటలు. ఇశ్రాయేలుకు ఉండే మూడు ముఖ్యమైన తోటలు చెప్పండి. మూడు తోటలు. ఒకటి ద్రాక్ష, రెండోది అంజూర, మూడోది ఒలివ. ఈ మూడు ప్రధానమైన తోటలు ఉంటాయి ఇశ్రాయేలుకి: అంజూర, ద్రాక్ష, ఒలివ. ఇప్పుడు ఇక్కడే మనకు కనపడుతుంది, ఇక్కడే రెండు కనపడ్డాయి. ఏం కనపడ్డాయి? ద్రాక్ష ఉంది, దాంట్లో ఏ చెట్టు ఉందంట? ఆల్రెడీ రెండు కనపడ్డాయి ఇక్కడే. ఇంకొకటి ఒలివ. సరే, ఇక్కడ మనం చూస్తే ఈ ద్రాక్ష తోటలో ఒక చెట్టు ఉందంట. ఈ చెట్టు ఎక్కడుంది చెప్పండి? చెట్టు తోటలో ఉంది. ఈ అంజూరపు చెట్టు ద్రాక్ష తోటలో ఉంది. బైబిల్లో ఇంకో సందర్భం చూస్తే త్రోవ పక్కన ఒక చెట్టు ఉంటుంది కదా, త్రోవ పక్కన కూడా చెట్టు ఉంది కదా. యేసుక్రీస్తు వారు ప్రార్థన ఆ మార్గంలో వెళ్తున్నప్పుడు ఆ చెట్టుకు, అంజూరపు చెట్టు కాయలు ఉన్నాయని చెప్పేసి అక్కడికి వచ్చి చూస్తే, ఆకలి కొని ఉన్నప్పుడు చూస్తే మార్కు సువార్తలో ఉంటుంది. అక్కడ పట్టణం దగ్గరికి వచ్చి చూస్తే అక్కడ ఏమంటే ఆ త్రోవ పక్క చెట్టుకి ఆకులు తప్ప కాయలేమీ లేవు, కాయలేమీ లేవు. అంటే అక్కడ ఒకే ఆ చెట్టు త్రోవ ప్రక్కన ఉంది. అంటే తోటలో ఉన్న చెట్టు వేరు, త్రోవ ప్రక్కన ఉన్న చెట్టు వేరు. ఈ త్రోవ ప్రక్కన చెట్టు ఏం చూపిస్తుంది, తోటలో ఉన్న చెట్టు ఏం చూపిస్తుంది అంటే తోట సంఘానికి సాదృశ్యం. దేవుని బిడ్డలు మనము ప్రభు రక్తమిచ్చి కొన్నట్టి సంఘములో మనం ఒక చెట్టులాగా ఒలివ. అందుకే దావీదు అంటాడు, నేను దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టులాగా ఉన్నాడు. అంటే దేవుని సంఘములో ఉండే చెట్టు. మరి త్రోవ పక్కన చెట్టు ఏంటంటే త్రోవ పక్క రోడ్డు ప్రక్కన చెట్టు. అంటే దేవుని నమ్మిన వాళ్ళు కూడా ఉంటారు, చెట్టులాగా రోడ్డు ప్రక్కన ఉంటారు. అంటే సంఘములో ఉండరు, సంఘానికి వెలుపుటుంటారు. తోట సంఘానికి సాదృశ్యం. తోటలో ఉండాలి, తోటకు వెలుపుట మనం ఉండకూడదు. ఇప్పుడు చూడండి, తోటకు వెలుపున చెట్టు ఉంది, అంటే రోడ్డు బయట ఉంది. ఆ రోడ్డును బయట రోడ్డు అమ్మటి చెట్లు ఉంటాయి కదా, అప్పుడు మన నేరేడు చెట్లు వస్తాయి, అక్కడ రోడ్డు అమ్మటే ఉంటాయి. కొన్ని కొన్ని తోటలో ఉంటాయి. తోటలో ఉంటే ఏముంది, తోటమాలి ఉంటాడు కదా. తోటమాలి ఏం చేస్తాడు, దానికి నీళ్లు పెడుతుంటాడు. ప్రతి దానికి ఏం చేస్తాడు, ప్రతిరోజు రాత్రి మూల దేవారాత్రి దాన్ని కాపు కాస్తూ ఉంటాడు. అంటే తోటమాలి కాపు కాస్తూ ఉంటాడు. రోడ్డు పక్కన చెట్లకి ఎవరు కాపు కాస్తారు? దానికి కాపు కాసే వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి చూడండి, అంటే సంఘములో మనం ఉన్నప్పుడు దేవుడు మనల్ని కాపు కాసే తోటమాలి ద్వారా దేవుడు మనల్ని కాపు కాస్తాడు. తోటమాలి నీళ్లు కడుతుంటాడు, దానికి కావలసిన సేద్యం చేస్తాడు, దానికి కావలసిన ప్రొటెక్షన్ చేస్తుంటాడు. కానీ అదే చెట్టు బయట ఉందనుకో, రోడ్డు మీద అనుకో, దానికి తోట లేదు, చుట్టూ కంచె ఉండదు, దానికి తోటమాలి లేడు, ఏ ప్రొటెక్షన్ లేదు. ఆ పశువులు రావచ్చు, మనుషులు రావచ్చు, ఎవరైనా దాన్ని చెట్లు కాయలు తీసుకోవచ్చు, దాన్ని ఏమైనా చేయొచ్చు. అది తోటలో ఉన్న చెట్టుకి, తోట రోడ్డు ప్రక్కన చెట్టుకి చాలా తేడా ఉంది. అదే అలాగనే మనం ఇక్కడ ఈ చెట్టు మాత్రం తోటలో ఉంది. ఇది మంచిదే, తోటలో ఉండటం మంచి సంగతి. మనం కూడా దేవుని తోటలో సంఘములో నాటబడి ఉండాలి. ఆ తర్వాత చూడండి, అతను దాని పండ్లు వెదకొచ్చినప్పుడు ఏమీ కూడా దొరకలేదు. దొరకకపోతే అది ఎప్పటి నుంచి అంట? 3 సంవత్సరాలు. అక్కడ ఇదిగో 3 ఏండ్ల నుండి నేను అంజూరపు చెట్టున పండ్లు వెదక అంటే ఫస్ట్ సంవత్సరం వచ్చినప్పుడు పండ్లు దొరకలా, రెండో సంవత్సరం వచ్చినా దొరకలా, ఇప్పుడు మూడో సంవత్సరం వచ్చినా కూడా అంటే 3 సంవత్సరాల నుంచి ఆ చెట్లకి ఏమి లేవు, పండ్లు లేవు, కాయలు లేవు. అంటే 3 సంవత్సరాల నుంచి, అంటే అది చిన్న చెట్టు అప్పుడు, చిన్న మొక్క ఉన్నప్పుడు ఆయన ఎదక రావడం కాదు, పెద్ద చెట్టే కదా. అక్కడ ఏం రావడం ఇక్కడ? అంజూరపు చెట్టు ఒకటి, చెట్టు అన్నాడు, మొక్క అన్నాడా? చెట్టు అంటే మొక్క వేరు, చెట్టు వేరు. మొక్క అంటే అప్పుడే వేసింది, ఇంకా కాయలు కాయడానికి కాపు సమయం రాలేదు, మొక్కలు చిన్నవి అంటారు. చెట్టు అంటే పెద్దదాన్ని అంటారు, పెద్దని చెట్టు అంటారు. కానీ చెట్టుకు కాయలు కాయాలి కదా, మరి చెట్టుకి ఏమన్నాయి? కాయలు ఉన్నాయా? లేవు. మూడో సంవత్సరం కూడా వచ్చాడు. మూడో సంవత్సరం కూడా చూస్తే దానికి కాయలు లేవు. అప్పుడు చూడండి ఏమంటున్నాడు యజమానుడు, చూడండి అక్కడ యజమానుడు ఏమంటున్నాడు, ఇదిగో 3 ఏళ్ళు నేను అంజూరపు చెట్టును పండ్లు ఎదకొచ్చిన. అంటే యజమానుడు పరలోకపు తండ్రికి సాదృశ్యంగా ఉన్నాడు. ఏమీ దొరకలేదు, నేను ఏమంటున్నాడు, దీనిని నరికివే. చూడండి, చెట్టు నరికివేయమంటున్నాడు. ఆ చెట్టు మన జీవితాలకు సాదృశ్యంగా ఉంటుంది. అంటే దేవుని బిడ్డలు ఈ అంజూరపు చెట్టుతో పోల్చబడ్డారు. దేవుని బిడ్డలు ఇశ్రాయేలు దేంతో పోల్చబడ్డారు? వసంతకాలం అంజూరు చెట్టు ఏమవుద్దంట? అంటే ఇశ్రాయేలు చిగురించడం, అంటే వాళ్ళు ఒక దేశంగా ఏర్పడడం, అది ఒక ప్రవచనం అది ఇశ్రాయేలుకి. అంటే ఇశ్రాయేలు వాళ్ళ జాతి చెట్టు ఏంటి? అంజూరపు చెట్టు. అంజూరపు జాతి, వాళ్ళ జాతి వృక్షం అంజూరపు వృక్షం. అందుకే దేవుడు యేసుప్రభు అంటే ప్రవచనంలో అప్పుడే చెప్పాడు, అంజూరపు చెట్టు వసంతకాలం చిగురిస్తుంది. అట్లా ఇశ్రాయేలు చిగురించారు, ఒక దేశంగా ఏర్పడ్డారు. అంటే చెట్లు మనుషులతో పోల్చబడ్డాయి, దేవుని బిడ్డలతో మనం పోల్చబడ్డాం, తోట సంఘంతో పోల్చబడింది. ఇప్పుడు దేవుని బిడ్డలే మనము, ఇప్పుడు ఈ చెట్టులాగా ఉన్న మనం, చెట్లు మనకు కాయలున్నాయా లేవా, మనలో కాయలున్నాయా లేవా, అది మనం పరిశీలన చేసుకోవాలి. ఇక్కడ మనం ప్రభు తండ్రి యజమానుడు 3 సంవత్సరం ఎదుగుతుంటే కాయలు లేవు. అందుకే ఇప్పుడు యజమానుడు ఏమంటున్నాడు చెప్పండి, ఆ చెట్టుని ఏమన్నాడు? నరికవే. అంటే గొడ్డలి చెట్టున చెట్ల వేరనుంది. మత్తయి 3వ అధ్యాయంలో ఏమంటారు? గొడ్డలతో ఏమంటారు? ఫలింపని ప్రతి ఏమద్ద చెట్టు నరకబడుతుంది. యోహాను సువార్త 15వ అధ్యాయంలో ఫలింపని ప్రతి తీగ కూడా అది కూడా తీగ కట్ చేయబడుతుంది, తీగలు కూడా. కాబట్టి చెట్టు మత్తయి సువార్త 3వ అధ్యాయంలో, యోహాను సువార్త 15వ అధ్యాయంలో చెట్టుకున్న ద్రాక్ష చెట్టు యొక్క తీగలు. కాబట్టి ఇవి నరికి వేయబడతాయి అన్నాడు. అంటే ఫలాలు లేని వ్యక్తులు ఏమవుతారు చెప్పండి? వాళ్ళని అంటే నరకబడతారన్నారు. అయితే దేవుని కృప ఏంటంటే ఇక్కడ చూడద్దాం, చూడండి, దీని వలన భూమి ఏమైపోతుందంట? ఏల వ్యర్థమైపోతూ పోవలను ద్రాక్ష తోటమాలతో చెప్పినాడు. యజమానుడు ఎవరితో చెప్తున్నాడు ఇప్పుడు? తోటమాలతో చెప్తున్నాడు. ఇప్పుడు చదవండి, ఇప్పుడు 8వ వచనం. అయితే వాడు అంటే తోటమాలి అంటున్నాడు. ఏమంటున్నాడు తోటమాలి ఇప్పుడు యజమానితోటి? అయ్యా, దాని చుట్టూ త్రవ్వి వెరువే మట్టుకు ఇది తోటమాలి. ఇక్కడ ఈ తోటమాలి ఎవరికి సాదృశ్యం అంటే ప్రభు అయిన యేసుక్రీస్తుకు సాదృశ్యం. తోటమాలి యజమాని వేడుకున్నట్లుగా మన యేసుక్రీస్తు ప్రభువారు బైబిల్లో హెబ్రీ పత్రికలో ఇప్పుడు యేసు ప్రభువారు ఎక్కడున్నాడంట? తండ్రి కుడి పార్శ్వమందు నుండి మన కొరకు ఏం చేస్తున్నాడు? ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. అంటే మన కొరకు వేడుకుంటున్నాడు. అయ్యో ఇక్కడ ఉన్న విశ్వాసులు మన కొరకు, భూమి మీద ఉన్న పరిశుద్ధులందరి కొరకు, సార్వత్రిక సంఘం అంతటి కొరకు యేసు ప్రభువారు విజ్ఞాపన చేస్తున్నాడు, తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు. ఇప్పుడు తోటమాలి కూడా ఏం చేస్తున్నాడు? అయ్యా నేనేం చేస్తాను, దాని చుట్టూ త్రవ్వుతాను, మరి ఎరువు వేస్తాను ఈ సంవత్సరం నేమో, అంటే సేద్యం చేస్తాను, త్రవ్వుతాను, చుట్టూ త్రవ్వి మరి సేద్యం చేయటము. మనం చూస్తాం చెట్టుకు చుట్టూ త్రవ్వి అలాగే ఎరువు వేయటము, నీళ్లు పోయటము, అలాగా పంట పండటం కొరకే ఆ ప్రయత్నాలు సేద్యం చేసే పని. అంటే తోటమాలి సేద్యం చేసే పని చేస్తుంటాడు. ఇప్పుడు ఈ తోటమాలి సేద్యం చేస్తుంటాడు, ఈ సంవత్సరం ఉండనిమ్మో. కాబట్టి దేవుడు మనల్ని నూతన సంవత్సరం 2025లో మనం ప్రవేశపెట్టిన దేవుడు మన ప్రభు యేసుక్రీస్తు వారి విజ్ఞాపన బట్టి మనం ఉన్నాం. గత సంవత్సరం అంతా మనం దేవుడు మనల్ని కాపాడుతూ వస్తున్నాడు. అనేక సార్లు మనం సరైనగా కొంత ఫలించుండవచ్చు, లేదా సంపూర్ణంగా మనం ఫలించకపోవచ్చు కూడా. అయితే దేవుడు మనల్ని ఏం చేసినట్టే ఉండనిమ్మో యేసుక్రీస్తు వారి విజ్ఞాపన వల్ల, దేవుని కృప వల్ల. ఇప్పుడు 9 చివరిగా మనం చదువుకుని ప్రార్థనలకు వెళ్దాం. అందరూ చదువుదాం చివరిగా, అందరు చదవండి. 9వ వచనం. అది ఫలించినా సరే ఈ సంవత్సరం ఉండనిమ్ము, అది ఫలించినా సరే లేని యెడల నరికించి వేయమని అతనితో చెప్పింది. కాబట్టి తోటమాలి అయ్యా ఈ సంవత్సరం ఉంది. కాబట్టి మనం దేవుని బిడ్డలంగా మనం ఉండి మనం ఏం కావాలంటే ఫలించాలి. ఫలిస్తే యజమానుడు నరికేస్తాడా? నరికేయడు. కాబట్టి మనము ఫలించాలి. ఫలాలు ఫలించినప్పుడు సంతోషిస్తాడు. ఆ ఫలాలు మీరు బహుగా ఫలించడం వలన తండ్రి మహిమపరచబడు.